శ్రీహరి నామస్మరణధన్యోపాయం. వశిష్ఠుడు చెప్పినదంతా విని, మహానుభావా! తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుననియు అది నదీస్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలిగి కలిగిననియు చెప్పి కలుగుననియు చెప్పి చెప్పితిరి. ఇట్టి స్వల్ప దా ధర్మములచే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసినగాని పాపములు పోవున పోవ పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుదురుగదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షంగా కనబడి కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యము కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటించక వర్ణసంకరములు, రౌర రౌరవాది నరకాది నరక హేతువులగు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షం పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిది. కావున దీని మర్మమును విడమర్చి విక విపులీకరించి ప్ర ఇంచ ప్రార్థించుచున్నాను అని కోరెను. అటుల వశిష్ఠుల వారు అంతటా వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహ సహేతుకమైనదే. నేను వేద వేదాంగాలను కూడా పఠించి తిని. దానిలో కూడా సూక్ష్మ మార్గాలున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామస అని ధర్మము మూడు రకములు. సాత్వికమనగా దేశకాల దేశకాల పాత్రలు మూడును సమకూ సమకూడిన సమయమున సత్వ సత్వమను గుణము జనించి ఫల ఫలితమన్ ఫలితమంతయు పరమేశ్వరునర్పించడం కావించి అర్పితం కావించి మనోవాక్కాయ కర్మలచే ఒనర్చిన ధర్మం. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమునర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. ఉదాహరణగా తామ్ర తామ్రపర్ణి నది సముద్రమున కలిగి కలిగి కలియు తావున తావునందు సాత్విక స్వ సా స్వాతి కార్తిలో ముత్యపు చిప్పలో వర్షపు బిందువు పడి దగదగ మెరిసి ముత్యమగు విధంగా సా స్వాతికత సాత్వికత వహించి సా సాత్వికత ధర్మ ఆచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణాదుల కృష్ణానదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలములందు దే దేవాలయాలందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబ కుటుంబకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్ప దానము చేసినను లేక ఆ నదీ తీరమునందున్న దేవాలయంలో జపతపాదులు ఒనర్చినను విశేష ఫలి ఫలమును పొందగలరు. రాజస ధర్మమనగా పాప ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన్మ హేతువై కష్టసుఖాలు కలిగించునున్నది అగును.
తామస ధర్మమనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయమున అంబి డాంబికాచరణార్థం చేయు ధర్మం అధర్మ ఫలము నీయదు. దేశకాల దేశకాల పాత్రలు సమకూ కూడినప్పుడు తెలిసిగాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మము చేసినను గొప్ప ఫలితమిచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణంతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణుని నామం తెలిసిగాని తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి నొందుదురు. దానికొక ఇతిహాసము కలదు. అజామిళుని కథ. పూర్వకాలమందు పూర్వకాలమందు కన్యాకుం కు కుబ్జము నగరమున నాలుగు వేదములు పఠించి నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల దుర్ సకల సద్గుణాల రాశియగు హేమవతియను భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు బడసిరి. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జనించెను. వారా బాలుని అతి గారాబంగా పెంచుచు అజామిళుడని నామకరణం చేసిరి. ఆ బాలుడు దినదిన ప్ర ప్రవర్ధమానమగుచు అతి గాబ గారాబంగా వలన పెద్దలను కూడా నిర్లక్ష్యము చేయుచు దుష్ట సావాసాలు మొదలు చేయు సావాసములు చేయు విద్యను అభ్యసింపక బ్రా బ్రాహ్మణ ధర్మము పాటించక సంచరించుచుండెను. ఈ విధముగా నుండగా కొంతకాలమునకు యవ్వన భార యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలను మరిచి యజ్ఞోపవీతము త్రెంచి మద్యం సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరము ఆమెతోనే కామ కామ కామక్రీడలతో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంటనే భుజించుచుండెను. అతి గారాబం ఎట్లా పరి పరిణమించునదో వింటివా రాజా! తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలతో నుంచక పోయిన పోయిన ఎడల ఈ విధంగానే జరుగును. కావున అజామిళుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువు బంధువులతనిని విడిచిపెట్టిరి. అందుకు అజామిళుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవించుచుండెను. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనెపట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయెను. అజామిళుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ ఆవిడ యందే ఆమెను దహనం ఆ అడవి యందే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చెను. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను.
కొంతకాలమునకు ఆ బాలికకు యుక్త వయస్సు రాగా రాగా కామాంధకారముచే కన్నుమిన్నుగానక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలతో తేలియాడుచుండెను. వారికి ఇద్దరు కూతు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరు పురిటిలోనే చచ్చిరి. మరలా ఆమె గర్భం ధరించి ఒక కుమారుడిని కనెను. వారిద్దరూ నారాయణ స్మరణతో మరణించిన అజామిళుడిని కడ విష్ణు యమదూతలు. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుచుచు ఒక్క క్షణమై ఒక్క క్షణమైనను విడవక ఎక్కడకు వెళ్ళినా వెంటపెట్టుకొని వెలుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుతుచుండిరి సాకుచుండిరి. కానీ నారాయణ అని స్మరణ ఎడల తన పాపములను నశించి మోక్షము పొందవచ్చునని మా మాత్రమాతునికి తెలియకుండెను. ఇట్లు కొంతకాలము జరిగిన తర్వాత అజామిళునికి శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడి పడియుండెను. ఒకనాడు భయంకర భయంకర కారాగాములో భయంకర ఆకారములతో పాశాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూసి అజామిళుడు భయం చెంది కుమారుని వైపున్న వాత్సల్యం వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అనుచునే ప్రాణములు విడిచిపెట్టెను. అజామిళుడు అజామిళుని చో నోట నారాయణ అను శబ్దము వినగానే యమభటులు గడగడ వణకసాగిరి. అదే వేళకు ఆ దివ్యమంగళకారులు శంకుచక్ర గదాధారులయగు శ్రీమన్నారాయణి దూతలు విమానంలో అచటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు వీడు మావాడు మేము వీనిని వైకుంఠమునకు తీసుకుపోవుటకు వచ్చితిమి అని చెప్పిరి. అజామిళుని విమానం ఎక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యా, మీరెవ్వరు? వీడు అతి దుర్మార్గుడు. వీనిని నరకమునకు తీసుకొని పోవుటకు మేమిచ్చటికి వచ్చితిమిగాన వానిని మాకు వదలండి వదులు అని కోరగా యమదూత విష్ణుదూతలు ఇట్లు చెప్ చెప్ప చెప్పదగిరి. అష్టమోధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణం సమా సమాప్తం.